Hello everyone, welcome back to my channel. బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో ఒకసారి నా స్టైల్లో చేయండి. సో ఎప్పుడు చేసినా ఇలా చేస్తాను. సో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఈ వేపుడికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు, మినపప్పు వేసుకొని వీటిని బాగా వేగనిద్దాము. పోపు వేగినాక మూడు కానీ నాలుగు టేబుల్ స్పూన్లు కానీ పల్లీలు వేసుకుందాము. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. పల్లీలు ఎన్నైనా వేసుకోవచ్చు. వేసుకున్నాక ముందుగానే బంగాళదుంపని పీలప్ చేసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఉప్పు వేసిన వాటర్లో పెట్టుకుంటే ముక్క నల్లబడకుండా ఉంటుంది. ఈ బంగాళదుంపలు వేసాక కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, కారం వేసుకొని మిక్సీ పట్టుకొని కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమాన్ని బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఒక ఐదు పది నిమిషాలకి మనకి ఇది బాగా మగ్గిపోతుంది. సో ఎప్పుడు చేసినా కానీ మీరు ఇలానే ట్రై చేస్తారు. ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకి ఉప్పు సరిపోయింది కదా. ఇప్పుడు ముక్క కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చిన్నులపాయ, వెల్లుల్లిపాయ కారాన్ని మనము వేసేసుకుందాము. వేసేసుకొని మసాలా అంతా కూడా బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. మంచి సువాసనతోటి చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని బాగా కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప వెల్లుల్లి కారం ఫ్రై రెడీ.